ఎస్ఆర్ న్యూస్ కి స్వాగతం. బాలు గురుస్వామి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి గ్రామోత్సవం. అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గం నందలూరు మండలంలోని నాగిరెడ్డిపల్లె గ్రామం ఎర్ర చెరువు కట్టపై వెలిసిన శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయం నుండి శ్రీ అయ్యప్ప స్వామి గ్రామోత్సవం అయ్యప్ప సేవా సమాజం గురు బాలుస్వామి ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం అత్యంత ఘనంగా జరిగింది. ఈ గ్రామోత్సవంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామోత్సవంలో అయ్యప్ప స్వాములు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని అయ్యప్ప స్వామి భజనలు చేసుకుంటూ నందలూరు రైల్వే కేంద్రంలోని వరసిద్ధి వినాయక స్వామి ఆలయం వరకు ఊరేగింపు కొనసాగింది. ఈ కార్యక్రమంలో స్థానిక అయ్యప్ప స్వామి భక్తులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటి వరకు జ్యోతులు పట్టుకొచ్చినటువంటి మాతలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఈనాటి అయ్యప్ప స్వామి వారి దశమ వార్షికోత్సవ గ్రామోత్సవానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క అయ్యప్ప భక్తులకి కూడా శ్రీ అయ్యప్ప సేవా సమాజం మరియు స్వామి అందరికీ భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా స్వామి శరణం.
సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. స్వామి శరణమయ్యప్ప. శ్రీ భూతనాథ సదానంద భూతదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. స్వామి శరణమయ్యప్ప. శ్రీ భూతనాథ సదానంద సర్వ సకల తప్పు ఒప్పులను క్షమించి మన్నించి కాపాడవలెను. సత్.